Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్య దర్శన్కి డివోర్స్ ఇవ్వమంటే ఇస్తాను అని అనడంతో ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ చాలా బాధపడుతూ ఉంటారు కదా. అప్పుడే అనన్య శరణ్య దగ్గరికి వచ్చి ఏంటి ఓవర్ పర్ఫార్మెన్స్ అని చీప్గా అడిగేసరికి శరణ్య అనన్య చెంప పగలకొట్టి, నాకెందుకో ఆ బ్లాక్మెయిలర్తో నువ్వు చేతులు కలిపావనిపిస్తుంది. ఆ రోజు లహరిని పోలీస్ స్టేషన్కి వెళ్ళి లొంగిపోమని చెప్పింది కూడా నువ్వే కదక్కా అని చెప్పి గట్టిగా ఒక పాయింట్ రేస్ చేస్తుంది శరణ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. అమ్మో, దీనికి డౌట్ వచ్చేసింది. డౌట్ రాకుండా ఉండాలంటే నేను ఒక ప్లాన్ వేయాలి అని ఒక ప్లాన్ వేసుకుంటూ ఉంటుంది అనన్య. అనన్య లెటర్ రాస్తూ ఉంటుంది. కాంచన అనన్య దగ్గరికి వచ్చి ఏంటి ఏం లెటర్ రాస్తున్నావు అని అడుగుతుంది. తెలుసు కదమ్మా, ఆ లహరికి ఆకాశ రామన్నలాగా ఆకాశ సీతక్కగా నేను లెటర్ రాస్తున్నాను కదా అని అంటుంది. అవును, అదంతా బ్లాక్మెయిల్ ముందు కదా, ఇప్పుడు వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడు కదా, ఇప్పుడు ఈ లెటర్ ఎందుకు అని అడుగుతుంది. చెప్తానమ్మా, లహరికి చాలా డౌట్లుండిపోయాయి. ఇప్పుడు దర్శన్ శరణ్యలు డివోర్స్ తీసుకుంటారు కాబట్టి అందరూ కూల్ అయిపోతారు. కాబట్టి లహరి జీవితంలో మళ్ళీ వణుకు పుట్టించాలి. వణుకు పుట్టించాలంటే ఈ లెటర్ నేను తనకి పంపించాలి. ఆ బ్లాక్మెయిలర్ వేరు, ఈ బ్లాక్మెయిలర్ వేరు అని తను అనుకోవాలి. ఇప్పుడు చెప్తాను కదా, నువ్వే చూడు. My dear Lahari, ఏంటి బ్లాక్మెయిలర్గా వాడేమో ప్రూఫ్లు ఇస్తున్నాడు, నా దగ్గర ఏముంటాయనుకుంటున్నావా? వాడి దగ్గర ఉన్న ప్రూఫ్లే నా దగ్గర కూడా ఉన్నాయి. ఇప్పటి వరకు ఈ వీడియోలన్నీ కేవలం నీ ఫ్యామిలీకే తెలిసాయి, కానీ ఇప్పుడు ఈ ప్రూఫ్లన్నీ సరోజారావు ఫ్యామిలీకి కూడా పంపిస్తాను. అవి నా చేతిలోనే ఉన్నాయి. నువ్వు నా కోసం ఏమైనా చేయాలి కదా, కాబట్టి నేను చెప్పినట్టు చేస్తే ఆ ప్రూఫులు సరోజారావు ఇంటికి వెళ్లకుండా ఉంటాయి, లేకపోతే నీ జీవితం నాశనమైపోతుంది అని లెటర్ రాస్తుంది. ఆహా, నీ తెలివితేటలే తెలివితేటలు. ఇప్పుడు ఆ లహరి ఇంకా గింజుకొని గింజుకుంటుంది. ఖచ్చితంగా దర్శన్ శరణ్యలు హ్యాపీగా విడిపోతారు. ఆనంద భైరవికి ఏదో ఒక మూల వాళ్ళిద్దరిని కలపాలి అని ప్లాన్ వేసుంటుంది. ఇప్పుడు ఈ లెటర్ చూసి ఆ ప్లాన్ని విత్డ్రా చేసుకుంటారు అని చెప్పి ఇంకా అనన్య అయితే ఆ లెటర్ని మడిచి కాంచనకి ఇస్తుంది. అమ్మా, ఇది జాగ్రత్తగా వెళ్ళి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి వెయ్యి, సరేనా అని చెప్తారు. సరే నువ్వు వెళ్ళవే అని చెప్పేసరికి ఇంకా అలా అనన్య వెళ్ళిపోతుంది. కాంచన కరెక్ట్గా లెటర్ తీసుకొని వచ్చేసరికి అక్కడ తన భర్త శేఖరం కనబడతాడు. ఒక్కసారిగా లెటర్ కింద విసిరేస్తుందనమాట.
కాంచనా, ఏయ్ ఏం చేస్తున్నావని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయ్యో వీడిని చూసి నా చేతిలో ఉన్న లెటర్ పడేశాను, ఇప్పుడు అది ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటుంది, ఎక్కడుండుంటుంది అని చెప్పి లెటర్ని మొత్తం వెతుకుతుంది. ఈ విషయం ఇప్పుడు అమ్మికి చెప్తే నన్ను చంపేసిద్ది, అమ్మో నన్ను దేవుడు కాపాడాలని చెప్పి కాంచన అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కరెక్ట్గా అదే టైంకి రోహిత్ కొన్ని ఫైల్స్ తీసుకోవడం కోసం తన రూమ్కి వస్తాడు. ఓకే ఓకే, వాళ్ళకి సంబంధించిన రిపోర్టింగ్ ఫైల్ నేను తీసుకువస్తాను, బోర్డ్ మీటింగ్ కండక్ట్ చేయండి అని కాల్లో మాట్లాడుతూ ఇంకా డ్రా ఓపెన్ చేసి ఫైల్ తీసుకోబోతుంటే అక్కడ ఒక లెటర్ కనబడుతుంది. ఇదేంటి, ఏంటి లెటర్ అని చెప్పి రోహిత్ ఆ లెటర్ ఓపెన్ చేసి చూస్తాడు. చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రోహిత్. ఈ రైటింగ్ చూస్తుంటే అనన్య రైటింగ్ లాగే ఉంది. అసలు ఏం జరుగుతోంది? ఈ లెటర్ ఈ ఇంటికి ఎలా వచ్చింది? అంటే లహరికి లెటర్ రాసి మరీ ఎవరైనా బ్లాక్మెయిల్ చేస్తున్నారా అని రోహిత్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రోహిత్ వెంటనే ఆనందభైరవి దగ్గరికి వెళ్తాడు. ఆనందభైరవి పాపం ఈరోజు లాయర్ వస్తారు, శరణ్య ఎందుకంత మంకుపట్టు పట్టిందో అర్థం కావటం లేదు, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే వెంటనే అమ్మవారి విగ్రహం కనబడుతుంది పక్కన పూజ గదిలో. అమ్మా నువ్వే ఏదైనా దారి చూపించాలి, శరణ్య అమాయకురాలు, తను శుక్రవార వ్రతం చేసింది కదా, తన పసుపు కుంకాల్ని నిలబెట్టమని, తన బంధాన్ని గట్టిగా చేయమని నిన్ను వేడుకుంది కదమ్మా. అలాంటిది పరిస్థితుల ప్రభావం వల్ల వాళ్ళని ఎందుకు విడతీస్తున్నావు? వాళ్ళని కలిపే ఆలోచన రావాలమ్మా, రావాలి, నువ్వే మార్గం చూపించాలి అని పాపం అమ్మవారికి బలంగా కోరుకుంటారు ఆనందభైరవి. కరెక్ట్గా అప్పుడే రోహిత్ పిన్ని పిన్ని అని పిలుస్తూ ఉంటాడు. ఏంటి నాన్న రోహిత్ అని అడుగుతారు ఆనందభైరవి. పిన్ని ఒకసారి లెటర్ చూడు అని అంటారు. ఏంటి లెటర్ అని చూసేసరికి నీ వీడియో ఎవిడెన్స్లు సరోజారావు ఇంటికి కూడా వెళ్తాయని రాసుండడంతో ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతుంది ఆనందభైరవికి. రోహిత్ రోహిత్ ఇది సేమ్ అని అంటారు. అవును అవును పిన్ని, ఈ రైటింగ్ అనన్య రైటింగ్లా ఉంది. అది మాత్రమే కాదు, ఇది దొరికింది కూడా అనన్య రూమ్లోనే పిన్ని. అసలు ఏం జరుగుతుందో నాకు అర్థం కావట్లేదు, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అని అంటారు రోహిత్. నాన్న రోహిత్, నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వు కంటిన్యూస్గా అసలు లహరికి ఏవైనా లెటర్స్ వచ్చాయేమో నేను కనుక్కుంటాను. నువ్వు ముందు వెళ్ళి ఈ లెటర్లు ఎవరు పంపిస్తున్నారో తెలుసుకో, నేను లహరితో మాట్లాడతాను, నువ్వు వెళ్ళు నాన్న అని చెప్పి రోహిత్ని పంపించి ఆనందభైరవి లహరి దగ్గరికి వెళ్తారు. లహరి బాధపడుతూ ఉంటే ఆనందభైరవి, అమ్మ లహరి, నువ్వు నా దగ్గర ఏ నిజాలు దాచిపెట్టలేదు కదా అని అంటారు. లేదమ్మా, ఏ నిజాలు దాచిపెట్టలేదు అని అంటుంది. నా మీద ఒట్టేసి చెప్పు, ఇప్పుడు నేను అడిగే ప్రతి ప్రశ్నకి నువ్వు సమాధానం చెప్పాలి అని అంటారు. అడుగమ్మా చెప్తాను అని అంటుంది లహరి.
నీకు బ్లాక్మెయిలర్ ఫోన్ చేయడం కంటే ముందు లెటర్స్ రాశారా అని అడుగుతారు. అవునమ్మా రాశాడు, ఇదిగో అని చెప్పి ఆ లెటర్స్ రెండు తీసుకొస్తుంది. ఇంకా లెటర్స్ చూసి కన్ఫర్మ్ చేసుకుంటారనమాట ఆనందభైరవి. ఖచ్చితంగా ఇది అనన్య పనే అని చెప్పి అర్థమైపోతుందనమాట ఆనంద భైరవికి. అయితే నేను ఇంకొకటి అడుగుతాను చెప్పమ్మా, నిజం దాచకుండా చెప్పాలి. ఆ రోజు మహేష్ నిన్ను రెసార్ట్కి రమ్మని పిలిచాడు. నువ్వు కలిపిన ఆ సిరప్లో పాయిజన్ ఉండడం వల్ల వాడు చనిపోయాడు అని చెప్పావు కదా. అసలు నీకు ఆ బాటిల్ ఎవరిచ్చారు? అవి స్లీపింగ్ టాబ్లెట్స్ అని ఎవరు చెప్పారు అని అడుగుతారు ఆనంద. అమ్మా అది అది అని తడబడుతూ ఉంటుంది. నాపై ఒట్టు వేశావు, నిజం చెప్పమ్మా, నేను నిన్నేమి అనను అని అంటారు. అనన్య వదినే నాకు ఆ బాటిల్ ఇచ్చిందమ్మా, కానీ ఎవరితో చెప్పొద్దని మాట తీసుకుంది అని అంటుంది. ఇంకా కన్ఫామ్ అయిపోతుందనమాట ఆనందభైరవికి. సరే నువ్వు రెస్ట్ తీసుకో, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఆనందభైరవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా రోహిత్ కూడా పిన్ని కంటిన్యూస్గా కొరియర్ చేస్తుంది, ఎవరో కాదు మా అత్తయ్య కాంచనానే అని చెప్తాడు. అవునా, సరే రోహిత్ నువ్వు ఇంటికి రా, నేను చెప్తాను అని చెప్పి ఇంకా వెంటనే రోహిత్ని ఇంటికి రమ్మని చెప్పి ఒక ప్లాన్ చెప్తారు ఆనందభైరవి. ఇది ఇలా ఉండగా దర్శన్ చాలా బాధపడుతూ కుమిలిపోతూ ఉంటాడు. ఇవాళ లాయర్ ఇంటికి వస్తారు, డివోర్స్ పేపర్స్పై నన్ను సైన్ చేయమంటారు, కానీ నేను చేయను. ఎందుకంటే నాకు లహరినే నా భార్య అనుకుంటున్నాను. ఎందుకు ఇలా జరుగుతుంది దేవుడా అని చెప్పి పాపం చాలా బాధపడుతూ ఉంటాడనమాట దర్శన్. అప్పుడే ఆనందభైరవి దర్శన్ దగ్గరికి వస్తుంది. ఇంకా దర్శన్ ఆనందభైరవి వైపు చూస్తూ ఉంటారు. అమ్మా అని దర్శన్ ఆనందభైరవి ఒళ్ళో తల పెట్టుకొని, అమ్మా శరణ్య నేను అర్థం చేసుకున్నాను అనుకుంటే శరణ్య నాపై ఇంత ఇంత కోపంగా ఉందమ్మా, నేను నిజంగా అంత రాక్షసత్వంగా ప్రవర్తించానా అని ఏడుస్తూ ఉంటాడు దర్శన్. నాన్న దర్శన్ బాధపడద్దు నాన్న, శరణ్య ఇదంతా ఒక విషయం కోసమే చేస్తుంది. శరణ్య ఎందుకు ఇలా చేస్తుందో, ఎందుకు తనిలా నీపై ప్రేమ ఉన్నా లేనట్టు నటిస్తుందో నీకు తెలుస్తుంది నాన్న. పరిస్థితుల ప్రభావం చేత నేను ఆ విషయాలు చెప్పటం లేదు, కానీ అవి బయటపడేది ఇంకొద్దిసేపట్లో వచ్చేస్తుంది. నువ్వు దర్శన్ ఖచ్చితంగా శరణ్యకి విడాకులు ఇవ్వవు నాన్న, ఇవ్వవు. నేను మిమ్మల్ని ఎలా విడతీస్తాను? నేను కలిపిన బంధం మీరు, అలాంటిది నేను మీరు విడిపోయేలా ఎందుకు చేస్తాను? దర్శన్ నువ్వు బాధపడద్దు అని పాపం దర్శన్ని ఓదారుస్తూ ఉంటారు ఆనందభైరవి.
అప్పుడే కరెక్ట్గా లాయర్ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా డివోర్స్ పేపర్స్కి కావాల్సిన అరేంజ్మెంట్స్ ప్రాసెస్ అంతా రెడీ చేస్తూ, అమ్మా ఎవరైతే విడాకులు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వచ్చి ఇక్కడ సైన్ చేయాలి అని చెప్పి ఇద్దరిని రమ్మని పిలుస్తారు. దర్శన్ శరణ్య తన లగేజ్తో కిందకి వస్తుంది. శరణ్య వెళ్ళిపోవాలని ఫిక్స్ అయ్యావా అని అడుగుతారు దర్శన్. కొన్ని జీవితాలు అంతేనండి, ఎంత కలిసి ఉండాలనుకున్నా విడిగానే ఉంటాయి మనలాగా అని చెప్పి, ఇంకా మనకి డివోర్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ నాకేం పని ఉంటుంది, అందుకే నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోబోతున్నానని చెప్పి పాపం లగేజ్తో సహా కిందకి వస్తుందన్నమాట శరణ్య. అలా ఇంకా కరెక్ట్గా శరణ్య వెళ్ళి సైన్ చేసేలోపు నువ్వు ఆగమ్మా అని అంటారు రోహిత్. ఒక్కసారిగా శరణ్య ఆగిపోతుంది. అనన్య వైపు చూస్తాడు రోహిత్. అనన్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటండి నా వైపు చూస్తున్నారేంటి అని అడుగుతారు. చెప్తా, ఖచ్చితంగా చెప్తా ముందు అని చెప్పి ఇంకా గట్టిగా అనన్యని పట్టుకొని తోసేస్తాడు రోహిత్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. రోహిత్ ఏం చేస్తున్నావు నాన్న అని అంటారు. అమ్మా మీకు తెలీదు, అందరిలా మంచిగా మనిషిలా కనబడుతున్న దీని వెనకాల ఒక రాక్షసి ఉందని మీకు తెలీదు. అసలు లహరిని బ్లాక్మెయిల్ చేయడానికి కారణం ఎవరో తెలుసా? ఆ బ్లాక్ మెయిలర్లో ఒక బ్లాక్ మెయిలర్ ఎవరో తెలుసా? ఇదే ఈ అనన్యనే అని చెప్తాడు రోహిత్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఆనంద భైరవి అలా చూస్తూ ఉంటారు. ఏంటి ఏంటి నువ్వు మాట్లాడుతుంది అని అంటారు లీలావతి. ఏమండి ఎందుకండి నన్ను అపార్థం చేసుకుంటున్నారు? నేను అలా ఎందుకు చేస్తానండి, నన్ను నమ్మండి అని రోహిత్ కాలు పట్టుకుంటుంది అనన్య. ఏయ్ నిన్ను నేనెందుకు నమ్మాలి? ప్రూఫ్ ఏంటి? నిన్ను నమ్మాలంటే నాకు ఒక ప్రూఫ్ చూపించు. నువ్వే ఈ బ్లాక్మెయిల్ వెనకాల ఉన్న అసలైన పాత్రధారివని నాకు తెలిసిపోయింది. నా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి, చూపించమంటావా? ఇదిగో నీ కాల్ డేటా లిస్ట్, ఇందులో ఎన్నిసార్లు నువ్వు సమీరకి కాల్ చేశావు అని చెప్పి మొహం మీద విసిరి కొడతాడు. ఇదిగో ఈ లెటర్స్, ఈ లెటర్లు రాసే నువ్వు లహరి జీవితంతో ఆడుకున్నావు అని చెప్పి ఆ లెటర్స్ని మొహం మీద కొడతాడు. ఒక్కసారిగా అనన్య షాక్ అయిపోతుంది. ఇంకందరూ చూస్తూ ఉంటారు. వెంటనే దర్శన్, అన్నయ్య అంటే నువ్వు చెప్పేది అని అంటారు. అవును నాన్న, లహరి జీవితంలో మీ జీవితంలో రాక్షసులా తయారైంది ఇదిగో ఈ అనన్యనే అని అంటారు ఆనందభైరవి. కానీ నేను అని అనన్య చెప్పేలోపు చెప్తా, నేనే చెప్తాను. ఈ విషయం ఇంట్లో వాళ్ళందరి ముందు ఎందుకు చెప్పానో తెలుసా? నువ్వేంటి, నీ నిజ స్వరూపం ఏంటనేది ఇప్పటికైనా అందరికీ తెలిసి నీకు దుంచి మోసపోకుండా ఉండాలనే రా అని చెప్పి ఇంకా అనన్యని రోహిత్ అండ్ ఆనందభైరవి లాక్కు వెళ్తారు.
ఇంకా అలా ఆనంద భైరవి అండ్ రోహిత్ అనన్య ఒక కిడ్నాప్ ఏరియాకి రీచ్ అవుతారు. ఏంటిది అని చూస్తూ ఉంటుంది. ఒకసారి అటు చూడు అని అంటారు. సమీర నడుచుకుంటూ వస్తుంది. అనన్య ఇక్కడికి రమ్మని మెసేజ్ చేశావు ఎందుకు అని అడుగుతుంది. వెంటనే ఇంకా అనన్య రోహిత్ ఇద్దరు కలిసి సమీర కాళ్ళు చేతులు కట్టేస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది సమీరా. సారీ సమీరా, నా స్వార్థం కోసం నిన్ను కూడా వాడుకోవాల్సి వస్తుంది. ఈసారి నేను ఇంటి కోడలుగా ఉండాలంటే నేను వీలు చెప్పిందే చెయ్యాలి అని ఇంకా వెంటనే ప్రకాష్కి అనన్య కాల్ చేస్తుంది. హలో అనన్య గారు, ఇంట్లో వాతావరణం ఎలా ఉంది అని అడుగుతారు. ఏయ్, నేను నీకు కబుర్లు చెప్పడానికి కాల్ చేయలేదు, ఒక వీడియో పంపిస్తున్నాను చూడు అని అంటుంది అనన్య. వీడియో చూడగానే అందులో సమీరని కత్తితో బెదిరించినట్టు అనన్య చంపేస్తున్నట్టు కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ప్రకాష్. ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతారు. చూడు, నీకు నీ చెల్లెలంటే ప్రాణమని నాకు బాగా తెలుసు. అందుకే నీ చెల్లెల్ని చంపేయకుండా ఉండాలంటే లహరికి సంబంధించిన వీడియో ఫుటేజ్ అన్నీ నా దగ్గరికి తీసుకురావాలి, లేకపోతే నీ చెల్లెల్ని చంపేస్తా అని అంటుంది అనన్య. ఏంటి ఏంటి మీరు మాట్లాడేది అని అంటారు. అవును, నా భర్త నన్ను ఇంటి నుండి బయటికి గెంటేశాడు. దీనంతటికీ కారణం మీరే. నేను ప్రశాంతంగా ఉండనప్పుడు మీరు ప్రశాంతంగా ఉండాలని నేను ఎలా కోరుకుంటాను? మీతో చేతులు కలిపినందుకు నాకు అవ్వాల్సిన శాస్తి జరిగింది. నేను నాశనం అయిపోయినా పర్లేదు, ఎదుటి వాళ్ళు కూడా నాశనం అయిపోవాలని అనుకుంటాను. అందుకే నీ చెల్లెల్ని చంపేస్తాను అని చెప్పి చంపేయడానికి వస్తుంటే ఇంకప్పుడే ప్రకాష్ అయితే పరుగు పరుగున వీడియో ప్రూఫ్లన్నీ తీసుకుని వెళ్తాడు. చూడండి, నా చెల్లెలకేమి కాకూడదు అని అంటాడు ప్రకాష్. కదా, ఇవ్వు, నీ దగ్గర ఏ ఒక్క ప్రూఫ్ మిగిలినా నీ చెల్లెలు పీకపోయి అని చెప్పి గట్టిగా పెడుతుంది. ఇచ్చేస్తాను ఇచ్చేస్తాను అని చెప్పి అన్ని ప్రూఫ్లు ప్రకాష్ అయితే ఇంకా అలా మొత్తం ఇచ్చేస్తాడనమాట. అవి ఇచ్చేసిన వెంటనే క్లాప్స్ కొడుతూ అలా అక్కడికి ఆనంద భైరవి రోహిత్ వస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట సమీరా అండ్ ప్రకాష్. ఇంకా అలా చూస్తూ ఉంటారనమాట. ఏంట్రా ఏంటలా చూస్తున్నావు? మాకు మాత్రమే సెంటిమెంట్స్ ఉంటాయనుకుంటున్నావా? అదే సెంటిమెంట్ నీకు కూడా ఉంది కదరా. నువ్వు బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే దెబ్బకి దెబ్బ ఎలా కొట్టాలో తెలియకుండా ఉందనుకుంటున్నావా ఈ ఆనంద భైరవి? ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి. నీలాంటి పాపిస్టోల్ని నీలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తేనే వస్తావని నాకు తెలుసు. అందుకే ఇలాంటి ప్లాన్ వేశా. చూడు, నీ చెల్లెల ప్రేమ కోసం నువ్వు ఎంత తప్పించిపోతున్నావో నా కొడుకు కోడలు భవిష్యత్తు కోసం కూడా నేను అంతే తప్పిస్తాను. ఇంకొకసారి ఇలా వేరే వాళ్ళ జీవితం నాశనం చెయ్యాలనుకుంటే చంపి పోతేస్తా. మీ ఇద్దరిని ఆఖరిసారిగా క్షమించి వదిలేస్తున్నాను. మర్యాదగా బ్యాగ్ సర్దుకొని మీ ఊరు వెళ్ళిపోండి, లేకపోతే ఈ ఆనంద భైరవి ఉగ్ర రూపాన్ని చూస్తారు. పోండి అని చెప్పి ఇద్దరిని గట్టిగా తరిమేసి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు ఆనంద భైరవి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.